ఇదే రీజన్తో bigg boss లో మిమ్మల్ని అందరూ నామినేట్ చేశారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ రీజన్ అని మీరు అనుకుంటున్నారు? అంటే మీ ఎలిమినేషన్ ఫేక్ ఆర్ రియల్?
ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళందరికీ నేను ఆల్రెడీ ఆ ముందు రోజే చెప్పాను, ఆ రోజు కూడా చెప్పాను, నాకు వెళ్ళాలనుంది వెళ్ళాలనుంది అని చెప్తున్నాను. బట్ అటువంటి ఒక అవకాశం వస్తుందని తెలియదు. మామూలుగా bigg boss డిసైడ్ చేస్తాడు, రెడ్డో గ్రీనో పెట్టేసి ఓకే గ్రీన్ వచ్చావు నువ్వు సేఫ్, రెడ్ వచ్చావు నువ్వు వెళ్ళిపో. బట్ ఆ రోజు మాత్రం విచిత్రంగా ఆప్షన్ వచ్చింది. ఆప్షన్ వచ్చిన ఒక పది నిమిషాల్లో ఓకే నేను డిసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి, ఇంకా వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను కదా, ఆప్షన్ వచ్చింది, let's use it, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను కాబట్టి నేను అందరికీ చెప్పాను I want go అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పాను. సైగలు చేస్తే వాళ్ళు they started, ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పుకున్నారు, వేసేసారు. కాకపోతే నాగార్జున గారు రెండు మూడు పడంగానే ఆయన వెంటనే వార్డ్ చేశారు, Sekhar Basha కొడుకు పుట్టాడు అనేది దీంతో మీరు వేయకండి అని చెప్పి, మన వాళ్ళు ఏం తెలుగు తక్కువ వాళ్ళేం కాదు కదా, వేరే వేరే రీజన్ చెప్పి వేశారు.
అంటే వచ్చేద్దామని మీరు అనుకున్నారు కాబట్టే మిమ్మల్ని వాళ్ళు ఓట్ చేశారు అని మీరు అంటున్నారు.
అంతే అంతే అంతే.
వీళ్ళ ఓట్ అంటే ఇప్పుడు ప్రజల ఓటింగ్ ని బట్టే ఉంటుంది అని అంటారు కదా, సో మీకు ఎవరు ఓటేయలేదని మీరు అనుకుంటున్నారా?
అవును.
అంటే మీకన్నా తక్కువ ఓటింగ్, వాళ్ళకన్నా తక్కువ ఓటింగ్ వచ్చిందని.
అంటే ఒకసారి ఆఖరి రెండేట్లో ఉన్నాను నేను అని చెప్పి తెలిసినప్పుడు నాకు కొంచెం బాధేసింది, ఓకే జనాలకు మనం రీచ్ అవ్వలేదు.
ఎందుకు రీచ్ అవ్వలేదు సార్? మీరు యాంకర్ గా చేశారు, చాలా షోస్ లో కనిపించారు.
అది కాదు, ఇక ఓటింగ్లో లాస్ట్ టూలో నేను ఆదిత్య ఉన్నప్పుడు మేబీ నేనే ఆఖరిలో ఉన్నానేమో అని నాకు ఒక సెకండ్ ఎందుకు అనిపించింది.
ఉమ్.
అది అనిపించడానికి కూడా కారణం ఏంటంటే తర్వాత తర్వాత bigg bossలో నాకు వాళ్ళు గేమ్స్లో కానీ టాస్క్స్లో కానీ అవకాశాలు ఇవ్వట్లే వాళ్ళు. సో ఏమో మొత్తానికి ఏదో జరుగుతుంది, నాకేమో అక్కడ కాన్ఫిడెన్స్ దెబ్బతింది. ఇంకా ఇలా పట్టుకుని ఎలాడడం కన్నా బయటకు వచ్చేయడం బెటర్ కదా అనిపించింది.
అంటే సెకండ్ వీకే బయటకు వచ్చినందుకు కొంచెం బాధ కానీ
అసలు అసలు రావడం రావడే ఒక అద్భుతమైన దీంతో వచ్చా కదా, ఎక్కడ ఎక్కడ మా బుడ్డోడు ఎక్కడ వాడిని ఎత్తుకోవాలని చెప్పి అవన్నీ కనబడవు ఇంకా అసలు.
ఓకే, ఎంజాయ్ మూమెంట్ లో వచ్చారు. ఈ రీజన్ తోనే నామినేట్ చేశారు కదా, ఇదే రీజన్ అయితే ఒక టైంలో రేవంత్ కూడా సేమ్ సిచ్యువేషన్స్ లో ఉన్నాడు. మరి అప్పుడు రేవంత్ ని ఎందుకు నామినేట్ చేయలేదు, మిమ్మల్ని ఎందుకు నామినేట్ చేశారు?
మేబీ రేవంత్ గట్టిగా ఉండాలనుకున్నాడేమో.
స్ట్రాంగ్ గా అంటే ఎవరికి చెప్పకుండా నాకు వెళ్ళాలని లేదు.
రేవంత్ని కూడా అడుగుతాను నేను, అసలు కనుక్కోవాలి, రేవంత్ని అడగాలి. రేవంత్ నాకు ఫ్రెండే, అడుగుతా ఒకసారి.
అడగండి ఒకసారి అయితే.
యా.